నా ప్రభువారు అదిగో ఆకాశము తెరివిసి దేవదూతలు వస్తున్న కార్యాలు జరిగించాలయ్యా. ఈ రోజు నుంచి వ్యర్థమైన ఆరాధన చేశాను ప్రభువా, నా హృదయంలో నుంచి వ్యర్థమైన ఆరాధన చేశాను. ఇప్పుడు నేను తండ్రి నిజమైన స్వచ్ఛమైన ప్రభువా పవిత్రమైన ఆరాధన. ఏమి అన్నది చెల్లి, తమ్ముడు, తమ్ముడు చెల్లి, ప్రభువా నీకు స్తోత్రములయ్యా, దేవా నీకు స్తోత్రములయ్యా. అయ్యా నా కొరకు మీరు వచ్చారు, భూమి నుంచి ప్రభువా దివి నుంచి భూమికి దిగి వచ్చారయ్యా, నీకు స్తోత్రాలయ్యా.
మంచి కాపరి నాకై ప్రాణమే
జీవంలోకి నడిపించడానికి, స్వతంత్రునిగా చేయడానికి, వివేకం చేయడానికి ప్రభువా చీకటి నుండి వెలుగులోనికి నడిపించడానికి అరుణోదయముగా నా మధ్యకి వచ్చారయ్యా, నా హృదయంలోకి వచ్చారా. నువ్వు నోరు తెరిచలిగితే నిజమైన ఆత్మదేవుడు నీలోకి వస్తే ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప దేవుడు నీ జీవితము నీ బ్రతుకంతా సంతోషముగా మారిపోతుంది.
కాపరి నాకై ప్రాణమిచ్చితివి, ఏమి ఇవ్వగలను నీయదలేని ప్రేమకై నా హృదయమే.
స్తోత్రములయ్యా. ఒక్క మాట మనసారా ప్రభువా నీకు స్తోత్రములయ్యా, నీకు స్తుతులయ్యా, నా కొరకు వచ్చారని నేను ప్రభువా నమ్ముచున్నానయ్యా, నేను నమ్ముచున్నాను ప్రభువా, నమ్ముచున్నానయ్యా, నమ్ముచున్నాను ప్రభువా, నమ్ముచున్నానయ్యా, నమ్ముచున్నానయ్యా. వాక్కు స్వరూపైన దేవుడు నీ హృదయ అంతరంగములలోకి వాక్కులుగా ఆయన ఆత్మ స్వరూపిగా
కాపరి నాకై ప్రాణమిచ్చితివి, ఏమి ఇవ్వగలను నీయనలేని
తండ్రి స్తోత్రము, స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రేమకై విరిగిన
జీవాధిపతి జీవం కలిగిన యేసు స్తోత్రం, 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 స్తోత్రం. మన మధ్యలో పాస్టర్ గారు వస్తాయి, సోఫియా పాస్టర్ గారు పైకి వస్తాయి. మనం కలిగి ఒక ఆరాధన, ఒక పాట పాడుచుండగా దేవునికి జ్ఞానులు, జ్ఞానులు, తూర్పు జ్ఞానులు వచ్చి ఆయనను మనసారా ఆరాధించారు, మనసారా పూజించారు, మనసారా ఘనపరిచారు, కానుకలు అర్పించారు. దేవుని బిడ్డ, నీ కానుక ఎంతైనా సరే, వన్ రూపాయి అయినా సరే, మనసారా హృదయమంతటితో అయ్యా నేనేమిచ్చి ఇచ్చుకోగలను తండ్రి, మీరిచ్చిన ఆయుష్, మీరిచ్చిన ప్రాణము, మీరిచ్చిన జీవము, మీరిచ్చినవి ప్రభు అన్ని మీరిచ్చినవే. నీ కొరకు నేను ఆత్మదేవుడినై తండ్రి, నా కొరకు ఆత్మదేవుడు ఈ లోకానికి వచ్చావా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
జీవాధిపతి, జీవం కలిగిన యేసు స్తోత్రములు ఆనందముతో మనమందరము కలిసి దేవునిని ఆరాధిస్తూ దేవునిని ఘనపరుస్తూ ఉండగా నీ హృదయములో ఉన్న స్తుతులతో, నీ హృదయములో ఉన్న ఆరాధనతో దేవునికి స్తోత్రం చెల్లిస్తూ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రాన్ని స్తోత్రం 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 స్తోత్రం. మనమందరము లేచి నిలబడి ఒక గొప్ప ఆయన మన మంచికి వచ్చినందుకు, మనలోకి వచ్చినందుకు ఆయన్ని మన హృదయమంతటితో మన హృదయమంతటితో జ్ఞానులు మ్రొక్కినట్లు, జ్ఞానులు ఆరాధించినట్లు, జ్ఞానులు సాగిలపడినట్లు నువ్వు నేను సాగిలపడదామా? నువ్వు నేను సాగిలపడదామా? నువ్వు నేను సాగిలపడదామా? సాగిలపడటం అంటే ఈ భౌతికమైన శరీరంతో సాగిలపడటం కాదు. నీలో ఉన్న ఇంద్రియాలన్నిటినీ, నీలో ఉన్న ప్రతి విధమైన ఇంద్రియములన్నిటినీ దేవుని సముఖమందుకు తీసుకురా. అయ్యా సాగిలు పడుతున్నానయ్యా, నాకు ఇచ్చిన ప్రభువా ఈ యొక్క తండ్రి ప్రాణమును నీ కొరకు ఖర్చు చేస్తానయ్యా. ఎన్నో సంవత్సరాలు ప్రభువా వ్యర్థమైన ఆరాధనలోకి వెళ్ళాను, వ్యర్థముగా ఆరాధించానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి. అందరం కలిసి మనసారా ఆరాధిద్దాం. జ్ఞానులు ఆరాధించినట్లు ఆరాధిద్దాం. నీ ప్రతి మాట పరలోకం ఆమోదించాలి. నువ్వు పలికే ప్రతి స్వరము దేవుని సముఖమందుకు వెళ్ళాలి, ఆ పరలోకపు సముఖమందుకు వెళ్ళాలి. ప్రతి బిడ్డ, నీకు ఆరాధన రాకపోయినా పర్లేదు, నా దేవుడు తన బిడ్డలను ముచ్చి చూసి మురిచిపోతాడు. నీకు నువ్వు ఎలాంటి వాడవైనా నీ స్వరం ఎత్తి ఆఖరికి నువ్వు పలకలేకపోతే చప్పట్లతో అయినా దేవునిని మహింపరచు. ఈ ప్రాంగణం నుండి నిత్యమైన సంతోషముతో, సమాధానముతో, సకల ఆశీర్వాదాలతో నీ కలిగిన ప్రతి విధమైన చీకటిలో నుంచి వెలుగులోకి, చీకటిలో నుంచి వెలుగులోకి, పాప బంధకాలలో నుంచి స్వతంత్రుడుగా నువ్వు అవుతావు, నువ్వు వివేకము కలుగుతావు. స్తోత్రం. ఈ శుభవేళ, ఈ శుభవేళ, ఈ క్రిస్మస్ శుభవేళ ఆరాధిద్దాం, మనసారా ఆరాధిద్దాం.
స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
అందరి మనసారా దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, దేవుని సముఖమందున్నావు.
ఆరాధనా బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా
నీకే,
తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా.
అందరూ చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
తండ్రి దేవా
నీకేనయ్యా.
శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
స్వరమెత్తు.
ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
ప్రైజ్ లార్డ్, నీకు స్తోత్రములయ్యా. ఎల్ షదాయ్. Praise lord. అందరూ చప్పట్లు కొడదాం. రెండు హస్తాలెత్తి దేవునిని మహిమపరుద్దాం, దేవునిని ఘనపరుద్దాం.
ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా.
అందరూ
ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
అందరూ కలిసి.
తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా
అందరూ కలిసి.
తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువాడా. నన్నిల చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువాడా. ఎల్రోయి, ఎల్రోయి, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
అందరూ కలిసి. Praise Lord. Praise Lord. యెహోవా షాలోమ్, శాంతి నొసగు దేవుడు మనసారా నీ హృదయంలోకి రావాలి. అయ్యా, నా గృహములోకి రండి అయ్యా, నా పిల్లల్లోకి రండి అయ్యా, నా జీవితంలోకి రండి ప్రభువా అని ఆయన వేడుకో, ఆయన వేడుకో.
యెహోవా షాలోమ్, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్, శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్, శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
అందరూ శుభవేళ అందరూ కలిసి ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడు మన మధ్యలో ఉన్నాడు. నీ హృదయంలోకి రావాలంటే, నీ పిల్లల హృదయంలోకి రావాలంటే, నీ కుటుంబంలోకి రావాలంటే ఒక చిన్న ఆరాధన చేయి, దేవునిని మహింపరచు. ఆ సర్వశక్తిమంతుడు, ఆ సర్వోన్నతుడు నీ హృదయంలోకి వస్తాడు, నీ కుటుంబంలోకి వస్తాడు, నీ కుటుంబంలోకి వస్తాడు.
ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్,
ఇంకెవరైనా చప్పట్లు కొట్టబోతే చప్పట్లు కొట్టండి.
స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా.
ప్రభువా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు.
తండ్రి దేవా
ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన వెలుగై ఉన్నాడు మన మధ్య.
తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా.
క్యాండిల్స్ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి బిడ్డ మీదకి నా ప్రభువా తన ఆశీర్వాదములను, తన యొక్క కృపను, ఆయన సర్వశక్తిని, ప్రతి శిరస్సును ఆయన తాకుచుండగా, ఆయన ఆత్మ తాకుచుండగా
యెహోవా షమ్మా
నోరు తెరిచి ఆరాధన చేయి.
మాతో ఉన్నవాడా,
క్రిస్మస్ అంటే ఆరాధన, నిజమైన ఆరాధన, గొప్ప ఆరాధన చేయి నీ జీవితంలో.
యెహోవా మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా మాతో ఉన్నవాడా, యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా.
ఆయనకే సర్వశక్తిమంతుడా నీకు వందనాలు, ఎల్ షదాయ్ నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలయ్యా.
తండ్రి దేవా నీకేనయ్యా. దేవా నీకేనయ్యా.
జ్ఞానులు ఆరాధించినట్టు, సర్వలోకం ఆరాధించినట్టు, ఆకాశ మహాకాశాలు ఆరాధించాయి, జలచరములు ఆరాధించాయి, ఈ సమస్తం ఆరాధించాయి ప్రభువారిని.
తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి
నువ్వు ఆరాధించగలిగితే
నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా తండ్రి దేవా నీకేనయ్యా.
దేవా
శుభవేళ స్తోత్ర బలి
ప్రభువా ఆరాధిస్తున్నామయ్యా.
తండ్రి దేవా
పరలోకం ఆమోదిస్తుండగా నీ ఆరాధన, జ్ఞానుల ఆరాధన ప్రభువారు స్వీకరించినట్లు నువ్వు పలికిన ప్రతి ఆరాధన, నువ్వు దేవుని ఆరాధిస్తే నిశ్చయముగా నా ప్రభువారు నీ కుటుంబంలో సంతోషాన్ని తీసుకొచ్చారు.
ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా
నిశ్చయముగా నీ కుటుంబంలో ఆనందాన్ని తీసుకొచ్చాడు. మీ కుటుంబంలో వెలుగును తీసుకొచ్చాడు. మీ కుటుంబంలో వెలుగును తీసుకొచ్చాడు. నీ జీవితంలో చీకటి లేదు. ఇక నీ జీవితంలో చీకటి లేదు. నీ కుటుంబంలో వేదన లేదు. నీ కుటుంబంలో ఏ విధమైన కలవరం లేదు. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే యేసు నామములో వెలుగుమయమైన నా ప్రభువారు నీలోకి ప్రవహిస్తున్నాడు, నీలోకి ప్రవహిస్తున్నాడు. ఆ వెలుగు సూచనగా, వెలుగు సూచనగా నీ మధ్యలోకి ఆ వెలుగు వస్తున్నది, ఆ వెలుగు వస్తున్నది. వాక్యమైన వెలుగు వస్తున్నది. దేవుని శక్తి అనే వెలుగు వస్తున్నది. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. ఆ వెలుగు నీ మధ్యకి వస్తుండగా, ఆశీర్వాదములు మీ మీదకు కుమ్మరిస్తుండగా, వెలుగైన దేవుడు, వెలుగైన దేవుడు మీ మధ్యకి వస్తుండగా, వెలుగైన దేవుడు మీ మధ్యకి వస్తుండగా, ఈ వెలుగు దేవుని వాక్యమనే వెలుగు, దేవుని స్వరూపమనే వెలుగు, దేవుని కార్యమనే వెలుగు మీ మధ్యకి వస్తుండగా, మీ మధ్యకి వస్తుండగా, ప్రభు ఇక్కడి నుంచి నేను వెలిగించబడాను, నేను వెలిగించబడానయ్యా, నేను వెలిగించబడుతున్నానయ్యా, నేను వెలిగించబడుతున్నాను ప్రభు. నీ వాక్యంతో వెలిగించబడుతున్నాను, నీ శక్తితో వెలిగించబడుతున్నాను. వెలుగు సూచనగా
నీ రాక పోకలలో, కన్నీటిలో, సంతోషంలో నీ పక్షం, నీ తోడు నీ నీడగా ఉంటాడు మన ప్రభువు.
ప్రభువా నీకు స్తోత్రాలు. జీవాధిపతి తన ఆత్మ వస్తుండగా ప్రభువా నీకు వందనాలు. నీ ఆత్మ కార్యాన్ని జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. స్తోత్రం.
నీ వాడు నా వాడు మనవాడు.
తన ఆత్మ మన మధ్య వస్తుండగా తన బలమైన అలక సమరల కారణ స్తోత్రం,
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
స్తోత్రమయ్యా నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి ప్రభువా నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక.
Praise lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ వంశం నీ సంతానం వారి పిల్లల వారి పిల్లలు.
Praise lord.
తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జీవాధిపతి
నీ వంశం నీ సంతానం వారి పిల్లల వారి పిల్లలు.
మా మధ్య ఉన్నందుకు నీకు వందనాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు. నీ ఆత్మ కార్యాన్ని జరిగించినందుకు నీకు వందనాలు.
నీ ముందు నీ వెనుక నీ ప్రక్కన నీ చుట్టూ నీతోను నీలోను.
గొప్ప దేవా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. జీవాధిపతి నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, స్తోత్రాలు. కేకులు కేకులు అందరికి పంపించేసి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆ
ఆనందముతో సంతోషముతో ప్రభువా మమ్మల్ని దీవించినందుకు నీకు వందనాలు. నిజమా మా హృదయంలోకి వచ్చినందుకు వందనాలు అయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. మమ్మల్ని ప్రభు ఆశీర్వదించినందుకు వందనాలు అయ్యా. మమ్మల్ని ప్రభువా నిలువెల్లా దీవించినందుకు వందనాలు అయ్యా. మేము ఇప్పుడు స్వతంత్రులమయ్యా. అయ్యా నిజమైన స్వతంత్రం కలిగి ఉన్నాం, వివేకము కలిగి ఉన్నామయ్యా. అయ్యా మమ్మల్ని ప్రభువా వెలుగులో నుంచి చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించారయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. జీవాధిపతి నీకు వందనాలు. జీవం కలిగిన యేసు, యేసు నజరేయుడైన వాడా, మా కొరకు వచ్చిన దేవా, ఈ లోకానికి వచ్చిన ప్రభువా, నీకే స్తోత్రాలు. మా శిరస్సు వంచుతున్నాం, మా రెండు చేతులు జోడిస్తున్నాం. మా హృదయంలోకి వచ్చినందుకు వందనాలు. వాక్ స్వరూపిగా మా మధ్యకి వచ్చినందుకు వందనాలు.
తన సన్నిధి ఉండుగాక.
మమ్మల్ని దీవించినందుకు వందనాలు. మమ్మల్ని ఆశీర్వదించినందుకు వందనాలు.
ఉదయాన సాయంత్రం నీ రాక, పోకడలో కన్నీటిలో సంతోషంలో నీ పక్షం, నీ తోడు, నీ నీడగా ఉంటాడు మన ప్రభువు.
ఈ రోజు నుంచి చీకటి లేదు, ఈ రోజు నుంచి చీకటి లేదు. వెలుగుమయములో ఉన్నావు. ఏ అనారోగ్యం నీలో లేదు, సంపూర్ణమైన ఆరోగ్యంలో ఉన్నది. స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి జీవంగా.
నీవాడు నావాడు మనవాడు.
స్తోత్రం, స్తోత్రం. మీ హృదయానికి మీరు చెప్పుకోండి, మీ హృదయానికి మీరు చెప్పుకోండి, నేను వెలుగులో ఉన్నాను, చీకటిలో లేను. నేను చీకటిలో లేను, నేను వెలుగులో ఉన్నాను, నేను జీవములో ఉన్నాను. ఏ మాత్రం మరణం నా మీద ఏలుబడి చేయదు. ఏ చీకటి దురాత్మ క్రియలు నా దరికి చేరవు. నజరేయుడైన యేసు నా ప్రభువు నా హృదయంలోకి వచ్చారు. నాతో పలకండి, నాతో పలకండి, మనసారా పలకండి, హృదయమంతటితో పలకండి, విశ్వసించి పలకండి, నమ్మి పలకండి. ఆయన వాక్యము ఆత్మస్వరూపిగా నీలోకి రావాలంటే ఇప్పుడే నోరు తెరువు.
Praise God, praise God. అయ్యా, నీ వాక్కు స్వరూపిగా మీ హృదయంలోకి వస్తున్నాడు. ఏ చీకటి మీలో లేదు, ఏ దురాత్మ క్రియలు మీలో వెంబడించవు, ఏ విధమైన అపవిత్రత మీరు లేరు, ఏ విధమైన దుష్టుని కార్యాలు మీ దరికి చేరవు. ఇప్పుడే సంపూర్ణమైన ఆరోగ్యం, సంపూర్ణమైన శక్తి, సంపూర్ణమైన బలము. ఈ రోజు నుంచి నువ్వు స్వతంత్రుడివి. యేసు క్రీస్తు నామములో ఏ బంధకాలు నీ మీద ఏలుబడిచాయు, ఏ శాపాలు నీ మీద ఏలుబడిచాయు, ఇప్పుడు నుంచి నువ్వు వెలుగుమయమై ఉన్నావు. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా బిడ్డల మీద అయ్యా నీ వెలుగుని ప్రకటన, లోకమునకు వెలుగు వచ్చినది. ఆ రోజు ప్రభువా గబ్రియేలు దూత పలికిన మాటలు ఈ రోజు సత్యం చేస్తున్నందుకు నీకు వందనాలు, సత్యంలోకి తీసుకొచ్చినందుకు వందనాలు. ప్రతి బిడ్డ మీద ఈ ప్రాంగణంలో ఏ బిడ్డ అయితే నిలబడి ఉన్నాడో, ఏ బిడ్డ అయితే కూర్చుని ఉన్నాడో, ఆ బిడ్డలో తండ్రి ఏ విధమైన తండ్రి బంధకాలు ఇప్పుడే విచ్చిపోవును గాక, ప్రతి అనారోగ్యము విచ్చిపోవును గాక, ప్రతి దురాత్మక్రియలు యేసునామములో పారిపోవును గాక, ప్రతి కట్టులు యేసునామములో తెగి పడిపోవును గాక. చీకటిలో నుంచి వెలుగులోకి మీరు వస్తుండగా అలా కమరల సకరల ఇప్పుడే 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 దేవుని యొక్క హస్తము, బలిష్టమైన హస్తము, దేవుని కార్యము మీ మీదకి దిగి వస్తుండగా, మీ మీదకి దిగి వస్తుండగా నేను వెలుగు మహిమై ఉన్నాను, నేను వెలుగు మహిమ ఉన్నాను. ఏ చీకటి నాలో లేదు, ఏ దురాత్మ నన్ను తాకదు, ఏ పవిత్రత నన్ను తాకదు. ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి సర్వసత్యంలో నేను నడుస్తున్నాను, సర్వసత్యంలో నేను నడుస్తాను, జీవంలో నేను అడుగు పెడుతున్నాను, జీవంలోకి నేను అడుగు పెడుతున్నానని నమ్మిన వారు, నమ్మిన వారు హృదయం అంతటితో ప్రైజ్ లార్డ్. చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ప్రభువా నీకు స్తోత్రము, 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 స్తోత్రము. జీవాధిపతి, జీవం కలిగిన యేసు, యేసు, యేసు నీ కొందనాలు, యేసు నీ కొందనాలు, యేసు నీ కొందనాలు. నువ్వు నమ్మితే, నువ్వు జీవిస్తే, నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే ఇప్పుడే ఈ ప్రాంగణం నుంచి ఆశీర్వాదములతో ఈ గృహానికి తృప్తిగా వెళుతున్నావు. ప్రేమగల నాయన, కృపగల తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదాలను బట్టి నీ కొందనాలు. ఈ ఆరాధనను ప్రభువా మీ పరలోకం ఆమోదించి కొందనాలు. ఈ ఆరాధన పరలోకం స్వీకరించినందుకు వందనాలు. ఈ ఆరాధన ప్రభువా మీ తండ్రి విశ్వసించి తండ్రి ఆనందముతో తండ్రి ఇక్కడ ఉన్న వారందరినీ ప్రభువా దీవించినందుకు నీ కొందనాలు చెల్లిస్తూ ప్రతి బిడ్డను నీ సేవకునిగా నా రెండు హస్తాలు ఎత్తి ఉన్నాను, నా రెండు హస్తాలు ఎత్తి ఉన్నానయ్యా. నీ మాట నమ్మదగినది. నా హస్తాల వైపు నుంచి నీ దయగల హస్తము, నీ ఆశీర్వాద హస్తము, నీ శక్తివంతమైన హస్తము, నీ బలిష్టమైన హస్తము ఆయన బిడ్డల మీద దిగొస్తుండగా మనసారా దీవిస్తున్నందుకు వందనాలు, ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు మహిమ కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన కొరకు ప్రైజ్ లార్డ్. యేసు ప్రభువారు మన హృదయములోకి వచ్చి ఉన్నాడు.
ఆమేన్.
Praise the Lord. యేసు క్రీస్తు ప్రభువారు మన మధ్యకి వచ్చి ఉన్నారు.
ఆమేన్.
యేసు క్రీస్తు ప్రభువారు మన మధ్యలో ఉన్నారు.
ఆమేన్.
యేసు క్రీస్తు వారు మనల్ని ఆశీర్వదించాడు.
ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. సంఘంలో ఉన్న బిడ్డలందరూ వచ్చి ఒక పాట పాడుచుండగా త్వర త్వరగా కేకులు పంచేవారు కేకులు, అదే విధంగా కానుక పట్టేవారు కానుక పడుతుండగా త్వర త్వరగా కార్యక్రమాన్ని ముగించుకో. Praise lord. అందరూ పాట పాడుచుండగా మన మధ్యలో ఉన్నవారు అందరూ.